Makara Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి శని. శని యొక్క గ్రహచార స్థితి మీ యొక్క వ్యవహారములో, వ్యాపారంలో, విద్యా ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికంగా ధనలాభం కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వులు, నువ్వుల నూనెతో అభిషేకం చేయించి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఇంద్రనీలం అనేటువంటి రత్నాన్ని పూజించి ధరించాలి. మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు ఈరోజు గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి మంచి లాభాలు కలిగి ఉంటారు. వ్యవహారములో అభివృద్ధి ఉంటుంది. మంచి సంతోషం కలిగి ఉంటారు. ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఏ రంగంలో ఉన్న వారికైనా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశంలో నివసిస్తున్నటువంటి వారికి శుభ శని గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండేటువంటి ఒక గ్రహచార స్థితి కలదు. మరి కావున శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ శుభమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.